Hi viewers, చాలా బాధేస్తుంది నాకైతే. ఎందుకంటే నాకు నచ్చినటువంటి సినిమాటోగ్రాఫర్ Senthil గారు బాహుబలి వన్ ప్రసాద్ ల్యాబ్స్లో దాన్ని ఏం చెప్పాలి, సినిమా థియేటర్లో రన్ అవుతున్న మూమెంట్లోనే ఇక్కడ వీళ్ళు కూడా కొంత తెలిసిన వాళ్ళకి సినిమా చూపిస్తారన్నమాట. దాన్ని ప్రివ్యూ అనాలా లేకపోతే ఎలా అనాలో నాకు అర్థం కావట్లేదు. అప్పుడు నేను సిక్స్ టీవీలో ఉన్నాను, మాకు కూడా వచ్చింది కాల్, వెళ్ళాము, చూసాం. అసలు ఆ సినిమాటోగ్రఫీ అసలు ఎవరు రాబోబు ఈ కెమెరా ఫీలింగ్ అనమాట. బయట Senthil గారు ఉన్నారు, ఓ ఈయనే కదా అని చెప్పేసి కలిసాను విషయం. అసలు ఎంత ఆయన నార్మల్గా ఉంటారంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నేను ఆయనకు తెలియదు, ఆయన నాకు తెలియదు, బట్ ఆ మూమెంట్లో ఆయన కలిసినప్పుడు నేను ఎక్స్ప్రెస్ చేసిన విధానం చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఆయన. ఈవెన్ నా తర్వాత కూడా ఆయన గురించి తెలుసుకున్నాను, చాలా మంచివాడు అని చెప్పి తెలుసు. పాప అటువంటి మంచి మనిషి ఈరోజు చిన్న వయసులోనే తన భార్యను కోల్పోయారు. పేరు రూహీ నాజ్. వీళ్ళకి రెండు వేల తొమ్మిదిలో వివాహం జరిగింది. వాస్తవానికి ఆమె పెళ్లికి ముందు బాలీవుడ్ ఉన్నటువంటి స్టార్ సెలబ్రిటీస్కి యోగా ట్రైనర్గా ఉన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మన అనుష్క, ప్రభాస్, ఇక చాలామంది కూడా యోగా ట్రైనర్గా ఉన్నారు. యోగా ట్రైనింగ్లో వాళ్ళందరూ శిక్షణ ఇస్తూ ఈమె యోగా శిక్షకురాలుగా ఉంటూ హెల్త్ విషయంలో చాలా ఫిట్గా ఉండేవారు. మన Senthil వచ్చేసి సై మూవీ దగ్గర నుంచి మొదలు పెడితే సై, ఛత్రపతి, మగధీర, తర్వాత ఇక ఏవైతే మన రాజమౌళి గారి సినిమాలోని అన్నింటి కూడా మన Senthil గారే సినిమాటోగ్రాఫర్, అంటే డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీ అంటారు లైక్ అలా. సో కెమెరామెన్ మన భాషలో చెప్పాలి సింపుల్, ఓకేనా. సో వీళ్ళ లైఫ్ చాలా హ్యాపీగా వెళ్తుంది. అయితే పెద్ద పెద్ద ప్రాజెక్టులు బాగా బిజీగా ఉండడం వల్ల ఫ్యామిలీని స్పెండ్ చేయలేకపోతున్నాను అనుకున్నటువంటి Senthil గారు కరోనా సమయంలో కరోనాకు thanks చెప్పారు. ఎందుకంటే షూటింగ్ లేమిలో ఇంటి దగ్గర ఉంటున్నా, నా ఫ్యామిలీతో హ్యాపీగా స్పెండ్ చేస్తాను. ఎందుకంటే వాళ్ళకి ఇద్దరు పిల్లలు అండ్ తన భార్య, సో హ్యాపీగా ఉన్న ఫ్యామిలీతో అనుకున్నాను. బట్ ఏ కరోనాకైతే ఆయన thanks, నేను కరోనాకి thanks కూడా చెప్పాడు పాపం ఆయన అయితే. కరోనాకి thanks చెప్తున్నా, ఈ కరోనా వల్ల ఈరోజు నేను నా ఫ్యామిలీతో ఇంట్లో ఉన్న హ్యాపీగా అని చెప్పేసి అన్నాడు. బట్ ఆ కరోనానే ఈరోజు పాపం ఏమని చంపేసింది. ఈమె హెల్త్ విషయంలో చాలా ఫిట్గా ఉంటారు, చాలా బాగుంటారు కదా. బట్ బయటకు వచ్చింది ఏంటంటే కరోనా ఆమెకి అటాక్ అయింది. కరోనా అటాక్ అయిన తర్వాత కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చింది పాపం, దానివల్ల ఆమె ఇబ్బంది పడుతూ ఉంది. అయితే ఆమె ఆ విషయంలో స్టార్టింగ్ స్టేజ్లోనే ప్రికాషన్స్ తీసుకోవటమో లేదంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకునే విషయంలో కొంచెం నెగ్లెక్ట్ చేసిందని చెప్పేసి అంటూ ఉన్నారు. మేబీ అయి ఉండొచ్చు, అయి ఉండకపోవచ్చు. బట్ ఏమైంది, చాలామందికి కూడా కరోనా తర్వాత సైడ్ ఎఫెక్ట్ గురించి గట్టిగానే కొడుతుంది. పాపం ఆమెకు కూడా కొద్ది రోజుల క్రితం లంగ్స్ సంబంధించి ఊపిరితిత్తులకు సంబంధించి బాగా ప్రాబ్లం అయింది. ఇమీడియట్గా హైదరాబాద్ కిమ్స్ హాస్పిటల్లో చేర్చారు, ట్రీట్మెంట్ నడుస్తూ ఉంది. అన్ఫార్చునేట్లీ పాపం నిన్న బాడీలో ఆర్గన్స్ మొత్తం ఫెయిల్ అయినాయి, చనిపోయారు పాపం. వయసు చిన్న ఆమె, Senthil గారు, కోట్లోని డబ్బు, అండ్ ఆమె హెల్త్ విషయంలో చాలా ఆరోగ్యంగా ఉంటారు యోగాలో.
ఇప్పుడు ఆమె చనిపోయిన చనిపోయిన విషయం తెలిసి మంచు లక్ష్మి అల్లలాడిపోతుంది. అఫ్కోర్స్ మంచు లక్ష్మి పాపం చాలా మంచి ఆమె. ఇది కొన్ని కొన్నిసార్లు పాపం ఏదో పోస్టులు అవి అవి పెడుతుండేది, కానీ మనిషి చాలా మంచి ఆమె. ఈ మంచు లక్ష్మికి ఈ రుహీనాజ్ Senthil గారి భార్య మంచి ఫ్రెండ్ అట. చార్మికి కూడా పద్నాలుగు సంవత్సరాలు దాదాపు ఫ్రెండ్ అట. ఇండస్ట్రీలో చాలా మందికి చాలా క్లోజ్ అంటండి. ఎందుకంటే హెల్త్ విషయంలో అందరూ కూడా సలహాలు సూచనలు ఇస్తూ ఆమె కూడా చాలా జాగ్రత్తగా ఉంటారట. మరి అటువంటి ఆమె ఈ కరోనా ఇంకంతే. అండ్ కరోనా తర్వాత పాపం చాలామంది ఎన్ని ప్రికాషన్స్ తీసుకున్నా, ఎంత మెడికేషన్ ఫాలో అయినా అనుకోవడాలు చనిపోతున్నారు. కొంతమంది ఏం కాదన్నట్టుగా ఉన్నారు, పాపం వాళ్ళు కూడా అలా చనిపోతూ ఉన్నారు. గబక్కన సడన్గా జరగ జరగకూడదు జరిగేసి. మీరైతే ఈ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ జరిగింది ఏంటని చెప్పటం, మీలో ఎవరికన్నా కానీ హెల్త్ రిలేటెడ్ కొంచెం తేడా కనుక ఉంటే దయచేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీ ప్రాబ్లం చెప్పి వాళ్ళు ఏం చెప్తారో అవి అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మందులు కావచ్చు, డైట్ కావచ్చు, రిమైనింగ్ అన్నీ కూడా.